Hi friends, welcome to M L A Varanasi Surya. ఒరే రాజేష్, నీకు ఒక మంచి సజెషన్ ఇస్తాను రా. ఎవ్వరూ నిన్ను పట్టించుకోవడం లేదు కదా, ఫీల్ అవుతున్నావు కదా. ఫీల్ అవ్వగానే నీకు ఒక మంచి ఐడియా ఇస్తాను, నువ్వు ఇమ్మీడియట్ ఈరోజే అది ఇంప్లిమెంట్ చేయి. సో ఏ పార్టీ నేను పిలవట్లేదని ఫీల్ అవుతున్నావు, టీడీపీ పార్టీ అసలే పట్టించుకోవట్లేదని చెప్పేసి బాగా హర్ట్ అయిపోయినట్టున్నావు కదా నాన్న. నువ్వు ఇమ్మీడియట్ చేయాల్సిన పని ఏంటంటే కేఏ పాల్ దగ్గరికి వెళ్ళు. కేఏ పాల్ దగ్గర వీలైతే అంటే పాలు తీసుకుని వెళ్ళు, ఒక ప్యాకెట్ పాలు తీసుకుని వెళ్ళు. వెళ్ళి కేఏ పాల్ నెత్తి మీద క్షీరాభిషేకం చేసి ఆయన్ని ప్రసన్నం చేసుకొని, వీలైతే గట్టిగా కాళ్ళు పట్టేసుకొని, కేఏ పాల్ కాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకోవడానికి నేను దగ్గర కూడా రానివ్వట్లేదు, కానీ కేఏ పాలు ఉంటుంది, ఆయన కాళ్ళు రెడీగానే ఉన్నాయి, ఖాళీగానే ఉన్నాయి. వెళ్ళి ఒక ప్యాకెట్ పాలు పోసి, నెత్తి మీద ప్యాకెట్ పాలు పోసి క్షీరాభిషేకం చేసి ఆయన కాళ్ళు పట్టుకొనేసి రిక్వెస్ట్ చేయి, పాల్ పాల్ కేఏ పాల్, నాకు నీ పార్టీలోకి తీసుకునే ఒక మంచి అవకాశాన్ని ఇవ్వు, నిన్ను ఉద్ధరిస్తాను అని చెప్పేసి ట్రై చేయి. ఖచ్చితంగా ఇది వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ దూరంగా ఉన్నాయి, కేఏ పాల్ కూడా ఖాళీగానే ఉంటాడు, అవునా కదా? అక్కడ వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉంది, అక్కడ ట్రై చేయి. ఇవన్నీ వద్దు, పార్టీలు పెట్టడాలు, ఆ దిలీప్ సింగ్తో కలిసి పీకడాలు వద్దు. కేఏ పాల్ దగ్గర ట్రై చేయి, చాలా సింపుల్గా, ఖర్చు లేకుండా నీ పని అవుతుంది. ఒక ప్యాకెట్ పాలే, అది కూడా ఒక హాఫ్ హాఫ్ లీటర్ తీసుకెళ్ళు, ఆయన ఏం ఫీల్ అవ్వడు, చాలే టెన్ రూపీస్ ప్యాకెట్ అయినా పర్లేదు అంటాడు ఆయన. ఓకేనా? ఆ పని చేయి. అర్జెంటుగా కేఏ పాల్ని కలిసి ఆయనతో పాలు పితికించుకొని K A Paul party point of వ్యూలో టీడీపీని ఎదుర్కోను. బాగుంటుంది, చాలా బాగుంటుంది రా, సమ్మగా ఉంటుంది. కేఏ పాల్ పార్టీలో రాజేష్ గాడు ఎలా ఉంటుంది రాజేష్? బ్రహ్మాండంగా ఉంటుంది కదా. ఆ పని చేయి. కేఏ పాల్ కూడా వీలైతే నేను కూడా కాల్ చేస్తాను. పాల్ పాల్ ఈ రాజేష్ గారిని మీ పార్టీలోకి తోసేయి, పడి ఉంటాడు అలా అని చెప్పేసి చెప్తాను నేను. ఏదో ఒక పార్టీలో ఉండాలి కాబట్టి కేఏ పాల్ పార్టీలో ఉండి నీ మిగతా జీవితాన్ని, మిగతా మిగతా రాజకీయ భవిష్యత్తు అంటారు కదా, ఆ రాజకీయ భవిష్యత్తుని అక్కడి నుంచి మొదలెట్టు. ఏమన్నా వర్కౌట్ అవుతుందో చూద్దాం, బాగుంటుంది కదా, బాగుంటుంది, జనాలందరికీ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, కొంచెం నీ వీడియోస్కి వ్యూస్ పెరగడానికి సోర్స్ ఉంటుంది. చూసుకుంటున్నావురా వ్యూస్ రాజేష్? ఏడు లక్షల పైన ఉన్న సబ్స్క్రైబర్స్కి నీకు వచ్చే views ten K twenty K. బతుకు బస్టాండ్ అయిందని అనిపించడంలే అనిపివ్వడం లేదా?
చెత్తనాయల. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. కానీ మర్చిపోవద్దు, ఈ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టండి, అది మాత్రం మర్చిపోవద్దండి ఎవరు. Thank you so much and once again love you all. Me Varanasi Surya. Thank you.